అందరికీ నమస్కారం. నేను doctor Bramaramba, general and laparoscopic surgeon. ప్రస్తుతం హైదరాబాద్లోని కేపీహెచ్బీలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మనం గాల్ బ్లాడర్లో stones గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. gallbladder అంటే దీన్ని తెలుగులో పిత్తాశయం అని, పసరతిత్తి అని అంటాం. ఇది బాడీలో, శరీరంలో కుడివైపున పక్కటెముకలకి కిందిగా ఉంటుంది. ఇది లివర్లో తయారయ్యే జీర్ణ రసాలన్నింటినీ అన్నీ కూడా ఈ పసరతిత్తి అనే దాంట్లో నిల్వ ఉంటాయి. మనం ఆహారం తీసుకున్నప్పుడు, తీసుకున్న ఆహారం చిన్న ప్రేగుల్లోకి వచ్చినప్పుడు ఈ పసరతిత్తి అనేది కాంట్రాక్ట్ అయ్యి, అంటే ఇలా సంకోచించి ఇందులో నిల్వ ఉన్న జ్యూసెస్ అన్నీ కూడా చిన్న పేగులోకి రిలీజ్ అవుతాయి. అవి డైజెషన్కి ఉపయోగపడతాయి. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. ఈ ఏదైనా కారణం వల్ల ఈ ఎంప్టీయింగ్, gallbladder ఎంప్టీయింగ్ అనేది తగ్గిందనుకోండి, అంటే దాని కదలికలు తగ్గాయి అనుకోండి, అందులో ఉండే జీర్ణరసాలన్నీ కూడా స్టేసిస్ అయిపోతాయి. అంటే అదే విధంగా కదలకుండా నిల్వ ఉండిపోతాయి. అంటే లాంగ్ అవర్స్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకి, అంటే ఆహారం తీసుకోలేదనుకోండి, రిలీజ్ చేయాల్సి రాదు. లేదా ఈ కండరాల్లో ఏమైనా, gallbladder కండరాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా కారణం వల్ల ఆ ఎంప్టీయింగ్ అనేది ఎఫెక్ట్ అయినప్పుడు స్టేసిస్ అనేది జరుగుతుంది. అంటే అందులోనే ఎక్కువ సమయం నిల్వ ఉండిపోతుంది. అలా ఉండిపోయినప్పుడు ఇంకా ఆ బైల్లో, ఆ స్టోర్ అయి ఉన్న బైల్లో, బైల్ అంటే ఈ జీర్ణ రసాలలో కొలెస్ట్రాల్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు, బైల్ పిగ్మెంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ stones అనేవి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు అనేవి ఏర్పడతాయి. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, చాలా మందిలో ఇది ఎటువంటి లక్షణాలు కలిగించదు. ఇవి ఎప్పుడు బయటపడతాయంటే వేరే కారణం వల్ల ఏదైనా అల్ట్రాసౌండ్ కానీ ఏదైనా స్కానింగ్, బాడీ స్కానింగ్ చేయించినప్పుడు వేరే రీజన్తో వేరే చోట ఎక్కడో నొప్పి వచ్చి స్కానింగ్ చేయించుకున్నప్పుడు ఇవి గాల్ బ్లాడర్లో stones ఉన్నాయి అనే విషయం తెలుస్తుంది. వీటినే సైలెంట్ stones అంటాం. అంటే stones ఉంటాయి కానీ ఎటువంటి లక్షణాలు కలిగించవు అన్నమాట. ఎక్కువ మందిలో అలా ప్రజెంట్ అవుతుంది. లేదా కొందరిలో నొప్పి అనేది వస్తుంది. నొప్పి యూజువల్గా కుడి పక్కన ఈ పక్కటెముకలకి క్రిందిగా వస్తూ ఉంటుంది. ఈ నొప్పి అనేది వెనక్కి పాకడం, లేదా ఇంకా కొందరిలో గ్యాస్ట్రైటిస్ సిమ్టమ్స్గా కూడా ప్రజెంట్ అవుతుంది. ఇంకా మరికొందరిలో డైరెక్ట్గా కాంప్లికేషన్స్గా ప్రజెంటేషన్ అనేది ఉంటుంది. అంటే ఈ గాల్ బ్లాడర్లో stones చాలా కాలంగా ఉంటాయి, అవి ఎటైనా మైగ్రేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే ఈ జీర్ణ రసాలు ఏ ఏ దారిలో అయితే వెళ్తూ ఉంటాయో అదే దారిలో ఈ stones అనేవి కూడా వెళ్ళి ఆ డక్ట్స్లో అడ్డుపడే అవకాశం ఉంటుందన్నమాట. ఈ gallbladder నుంచి చిన్న పేగుల్లోకి వెళ్లే దారిలో ఈ లివర్ నుంచి వచ్చే డక్ట్స్ కూడా కలిసే ప్లేస్ని కామన్ బైల్ డక్ట్ అంటాం. ఈ కామన్ బైల్ డక్ట్లో stones ఏర్పడచ్చు. లేదా ఈ ప్యాంక్రియాస్ నుంచి క్లోమ గ్రంథి అనేది ఉంటుంది ఈ లెఫ్ట్ సైడ్కి, అవి కూడా చిన్న పేగులోకి కలుస్తాయి. ఆ డక్ట్ని కూడా ఇవి బ్లాక్ చేసే అవకాశం ఉంటుంది.
అలా ఉన్నప్పుడు ప్యాంక్రియాటైటిస్ అనే కాంప్లికేషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఈ గాల్ స్టోన్స్ ఉన్న వాళ్ళలో. ఈ గాల్ స్టోన్స్ అనేవి అప్పటి వరకు డయాగ్నోజ్ అవ్వకుండా డైరెక్ట్గా కాంప్లికేషన్గా కూడా ప్రజెంట్ అయ్యే అవకాశం ఉంటుంది కొందరిలో. ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది విపరీతమైన నొప్పి ఈ సెంటర్ పార్ట్లో కానీ అవి వెనక్కి రేడియేట్ అవుతూ ఉంటుందన్నమాట. పొట్ట నొప్పి బ్యాక్ సైడ్కి రేడియేట్ అవుతూ వస్తుంది. ఇది ప్యాంక్రియాటైటిస్ ప్రెజెంటేషన్ అలా ఉంటుంది. ఈ విధంగా ఈ లక్షణాలతో gallbladder stones ఉండే అవకాశం ఉంది. దీని డయాగ్నోసిస్ విషయానికి వస్తే అల్ట్రాసౌండ్లో డయాగ్నోజ్ అవుతుంది ఇది. ఈ లక్షణాలను బట్టి డౌట్ ఉన్నప్పుడు అల్ట్రాసౌండ్ అనేది చేపిస్తాము, స్కానింగ్. ఈ స్కానింగ్లో ఎన్ని ఉన్నాయి, స్టోన్ సైజ్ ఎంత ఉంది, gallbladder వాల్ ఎలా ఉంది, అంటే ఏమైనా ఉబ్బి ఉందా, ఎడిమా అంటాం, ఏమైనా gallbladder వాల్ వాచి ఉందా, ఇన్ఫెక్ట్ అయి ఉందా, gallbladder చుట్టూ ఏమైనా నీరు చేరిందా, కలెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మనకి స్కానింగ్లో తెలుస్తాయి, అల్ట్రాసౌండ్ స్కానింగ్లో. ఈ ఒకవేళ అల్ట్రాసౌండ్ స్కానింగ్లో ఈ gallbladder stones అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంటుంది అంటే, సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి సర్జరీ ఇండికేట్ చేస్తాం, అంటే సర్జరీ తప్పనిసరిగా చేయిస్తాం. సిమ్టమ్స్ లేకపోయినా కూడా కొందరిలో సర్జరీ అవసరం పడుతుంది. అది ఎవరికి అంటే స్టోన్ సైజు దాదాపుగా 20 mm కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి, అంటే కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్న వాళ్ళకి ముందుగానే ప్రొఫైలాక్టిక్గా సర్జరీ చేయించుకోవడం బెటర్, ప్రస్తుతం పెయిన్ లేకపోయినా సర్జరీ చేయించుకోవడం బెటర్ అని చెప్తామన్నమాట. అది ఎలాంటి వాళ్ళకి అంటే 3 కంటే ఎక్కువ స్టోన్స్ ఉన్న వాళ్ళకి, స్టోన్ సైజు 20 mm కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి, 55 సంవత్సరాల లోపున్న ఆడవాళ్ళకి, ఒబేసిటీ అంటే ఊబకాయం ఎక్కువగా లావుగా ఉండే వాళ్ళకి, ఇంకా ఇమ్యూనిటీ తక్కువ ఉండేవాళ్ళు అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి, వీళ్ళకి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ. అంటే ఇప్పుడు వదిలేసినా కానీ ఫ్యూచర్లో పెయిన్తో ప్రజెంట్ అయ్యే ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి డయాగ్నోజ్ అయిన వెంటనే ఎలెక్టివ్గా, ఎమర్జెన్సీ కాదు అప్పుడు కూడా మీరు ఎలెక్టివ్గా సర్జరీకి రెడీ అవ్వడం మంచిది అనేది అడ్వైస్ చేస్తాం. దీనికి సర్జరీ ఎలా ఉంటుంది అంటే గాల్ బ్లాడర్ని పూర్తిగా తొలగించడం జరుగుతుంది సర్జరీ ద్వారా. ఇది లాప్రోస్కోపీలో చేసుకోవచ్చు. పొట్ట మీద 4 చిన్ని చిన్ని హోల్స్ పెడతాం, 2 1 సెంటీమీటర్వి, ఇంకొక 2 హాఫ్ సెంటీమీటర్, కీ హోల్ సర్జరీ అంటాం. ఈ 4 హోల్స్ ద్వారా సర్జరీ అనేది పూర్తయిపోతుంది. ఈ ఇంకొక డౌట్ ఏంటంటే కిడ్నీ స్టోన్స్ లాగా స్టోన్ ఒకటి రిమూవ్ చేయడానికి అవుతుందా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అలా ఉండదండి. గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చాయంటే gallbladder మొత్తాన్నే రిమూవ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే స్టోన్స్ ఒకటి రిమూవ్ చేస్తే విత్ ఇన్ నో టైం అవి మళ్ళీ ఫామ్ అయిపోతాయి. ఆ గాల్ స్టోన్స్ అనేవి మళ్ళీ ఫామ్ అయ్యి మళ్ళీ తయారయ్యే అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి gallbladder మొత్తాన్నే తొలగించాల్సి ఉంటుంది. ఈ సర్జరీ అడ్వైస్ చేసినప్పుడు పేషెంట్స్ సాధారణంగా అడిగే ఇంకొక డౌట్ ఏంటంటే, మరి gallbladder తీసేస్తే సర్జరీ తర్వాత ఏమైనా అరుగుదలలో ఇష్యూస్ ఏమైనా వస్తాయా, అన్నం అరక్కపోవడం, ఈ కాంప్లికేషన్స్ వస్తాయా అని అడుగుతుంటారు. అలా ఏం ఉండదు. ఎందుకంటే ఈ gallbladder అనేది జస్ట్ స్టోరేజ్ ఆర్గన్. లివర్లో ప్రొడ్యూస్ అవుతాయి. మనకి తయారయ్యేవన్నీ కూడా జీర్ణరసాలు లివర్లో తయారయ్యి ఈ గాల్ బ్లాడర్లో నిల్వ ఉంటాయి. ఆహారం మనం తీసుకున్నప్పుడు చిన్న పేగుల్లోకి ఆహారం చేరగానే ఇది కాంట్రాక్ట్ అయ్యి ఈ జీర్ణరసాల్ని విడుదల చేస్తుంది నార్మల్ కండిషన్స్లో. మనం ఇప్పుడు తీసేసినప్పుడు డైరెక్ట్గా ప్యాంక్రియాస్ నుంచి డైరెక్ట్గా చిన్న పేగులోకి ఎలా అయితే వెళ్తున్నాయో లివర్ నుంచి కూడా డైరెక్ట్గా వెళ్తాయి. కాబట్టి అరుగుదలలో ఎటువంటి ఇష్యూస్ కూడా ఉండవు. కాబట్టి ఎవరికైనా ఈ కుడిపక్క నొప్పి రావడం, అవి ఇంకా గ్యాస్ట్రైటిస్ కూడా ఎక్కువ కాలం ఉండటం, ఇలాంటివి ఉన్నప్పుడు అశ్రద్ధ చేయకుండా అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ అనేది ఒకటి చేపించుకోవాలి. ఆర్ జనరల్ సర్జరీ ఒక కన్సల్టేషన్ అనేది తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల ఎర్లీగా డిటెక్ట్ అవుతాయి, కాంప్లికేషన్స్ బారిన పడకుండా ఉంటారు. Thank you.